కృష్ణప్రసాద్ చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉండగా శారద చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే తన భర్తను ప్రాణాలతో దక్కించుకోవాలి అని స్వామీజీని వెళ్ళి కలుస్తూ ఉంటుంది. స్వామీజీ శారదకు ఇలా చెప్తూ ఉంటాడు, నీ భర్త ప్రాణం నిలబడాలి అంటే ఈ ఊరికి ఉత్తరాదిన ఉన్న ఇక కొండాలమ్మ తల్లికి మొక్కు తెచ్చుకోవాలి, అప్పుడే నీ భర్త నీకు దక్కుతాడు అని చెప్పేసరికి శారద ఇక ఎలాగైనా సరే మొక్కు తీర్చుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది. శారద, మీరా, భూమి అందరూ కూడా వెంటనే గుడికి బయలుదేరుతారు. కళ్ళకు గంతలు కట్టుకొని తల మీద కుండ పెట్టుకొని మెట్లన్నీ కూడా ఎక్కుతూ అమ్మవారికి మొక్కు సమర్పించాలి. ఇక ఇద్దరు కూడా శారద, మీరా కళ్ళకు గంతలు కట్టుకొని నెత్తి మీద కుండ పెట్టుకొని ఇక మొక్కు తీర్చుకుంటూ మెట్లన్నీ కూడా ఎక్కుతూ వస్తారు. ఇక అలా వస్తూ ఉంటే దారు మధ్యలో ఇక ఒక నాగుపాము మెట్ల మీద వచ్చి నిలబడుతుంది. నాగుపాము రాగానే అక్కడ ఉన్న జనమందరూ కూడా గట్టిగా అరుస్తూ ఉంటారు. అలా అరిచేసరికి మీరా తన తల మీద ఉన్న కుండను కింద పడేసి తన కళ్ళకు ఉన్న గంతలను విప్పేసి నాగుపామును చూసి భయపడుతూ ఉంటే ఇక శారద మాత్రం తన కళ్ళకు గంతలు తీయకుండా ఇక ఆ మొక్కును అలానే పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూ ఉంటే భూమి మెల్లగా ఆ నాగుపాము దగ్గరికి వచ్చి ఇక తన చెయ్యి పెడుతూ ఉంటుంది. నాగుపాము భూమి మీదకు వచ్చి తన మెడ మీద చుట్టుకున్న తర్వాత భూమి తన తెలివితో నాగుపామును పక్కకు వెళ్ళిపోయేలాగా చేస్తూ ఉంటుంది. నాగుపాము వెళ్ళగానే ఇక శారద మెట్లన్నీ కూడా ఎక్కుతూ తన మొక్కును తీర్చుకుంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో కృష్ణప్రసాద్ పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. ఇక మరి ఇప్పటికైనా శారద నిజమైన భార్య అని శరత్చంద్ర కుటుంబం ఒప్పుకుంటుందా? ఏం జరుగుతుందో చూద్దాం.